కొన్ని వస్తువులు మనం కొనుగోలు చేసే సమయంలో సాధారణంగా కనిపిస్తాయి. కానీ వాటి వెనుక ఉండే రహస్యాలు మనకెప్పటికీ తెలియవు. ఒక అద్దం, ఒక గది, ఒక అమ్మాయి జీవితాన్ని ఎలా మార్చేసిందో వినండి. ఒక చిన్న టౌన్లో స్వప్న అనే అమ్మాయి ఉంది. కొత్తగా ఉద్యోగం వచ్చి తానే ఒంటరిగా ఒక ఫ్లాట్లో ఉండటం మొదలుపెట్టింది. కొత్తగా షిఫ్ట్ అవడంతో గదిని అందంగా డెకరేట్ చేయాలనుకుంది. ఒకరోజు ఫర్నిచర్ షాప్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద అందమైన అద్దం కనిపించింది. పక్కనే వెండి బార్డరు, పాతకాలపు డిజైను. దాన్ని చూసి స్వప్న చాలా ఇష్టపడింది. వెంటనే కొనేసింది. అద్దం గదిలో పెట్టిన రాత్రి స్వప్న కొత్తగా సెట్ చేసిన రూమ్లో పడుకుంది. లైట్ ఆఫ్ చేసి నిద్రపోయింది. కొన్ని గంటల తర్వాత అర్ధరాత్రి సమయంలో ఒక చిన్న టప్ టప్ శబ్దం వినిపించింది. ఆమె కళ్ళు తెరిచి లైట్ వేసింది. గదిలో ఎవరూ లేరు. బహుశా ఫై ప్లాట్ అవి ఉంటుంది అని పట్టించుకోలేదు. మళ్ళీ లైట్ ఆఫ్ చేసి పడుకుంది. కొన్ని నిమిషాల తర్వాత మరోసారి టప్ టప్ అని శబ్దం వినిపించింది. ఈసారి అద్దం దగ్గర నుంచే వచ్చింది. స్వప్న కొంచెం భయపడి లైట్ వేసి అద్దం వైపు చూసింది. గదిలో ఎవరూ లేరు. కానీ అద్దంలో మాత్రం తన వెనకాల ఒక ముదురు నీడ కనిపించింది. స్వప్న గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. ఖాళీ గది. అద్దంలో మాత్రం ఆ నీడ ఇంకా అలానే నిలబడి ఉంది. ఆమె వెంటనే కళ్ళు మూసుకుంది. నా భ్రమ అయి ఉంటుందేమో, అలసట వల్ల ఇల్యూషన్ క్రియేట్ అయ్యింది అని తనను తాను నమ్మించుకుంది. తర్వాత రోజు అన్నీ బాగానే జరిగాయి. కానీ రాత్రికి మళ్ళీ అదే శబ్దం. ఈసారి మాత్రం అద్దంలో ఉన్న నీడ కాస్త దగ్గరకు వచ్చినట్టు అనిపించింది. స్వప్న కేక వేసి గది నుండి బయటికి పరిగెత్తింది. ఆమె స్నేహితురాలు దీపికను పిలిచి ఈ విషయం చెప్పింది. దీపిక మొదట నవ్వుకుంది. నీకు పిచ్చి పట్టిందేమో, అద్దంలో నీడ మన భ్రమ అంది. ఆమె మాట విని స్వప్న కంగారు తగ్గింది. ఇద్దరూ కలిసి తిరిగి రూముకి వెళ్ళారు. కానీ ఇద్దరూ అద్దం వైపు చూసినప్పుడు కేవలం స్వప్న వెనకాల నీడ కనిపించింది. దీపిక వెనకాల ఎటువంటి నీడ లేదు. దీపిక భయంతో వెంటనే అద్దం తొలగించు అని అరవబోతుంది. అప్పుడే గదిలో లైట్ ఆఫ్ అయిపోయింది. పూర్తిగా చీకటి. కిటికీ నుంచి వచ్చే మెరుపు వెలుతురు మాత్రమే. ఆ వెలుతురులో అద్దంలో ఉన్న నీడ కదులుతూ స్వప్న దగ్గరకు చేరుకుంటున్నట్టు అనిపించింది.
స్వప్న భయంతో లైట్ ఆన్ చేయడానికి పరిగెత్తింది. కానీ స్విచ్ పనిచేయలేదు. దీపిక తలుపు తెరవడానికి ప్రయత్నించింది. తలుపు లోపల నుంచి తాళం వేసినట్లు కదలలేదు. అంతలో అద్దం నుంచి గాజు మెల్లగా చిటపట అంటూ చీలడం మొదలెట్టింది. నీడ అద్దంలో నుంచి వేలాడుతూ బయటికి రావడం మొదలైంది. స్వప్న కేక వేసి దీపికను పట్టుకుంది. ఇద్దరూ భయంతో మూలకు వెళ్ళారు. అంతలో గాజు పెద్దగా పగిలి అద్దంలో ఉన్న నీడ ఒక్కసారిగా మాయమైపోయింది. లైటు మళ్ళీ వచ్చేసరికి గది ఖాళీ. కానీ అద్దం మొత్తం చీలిపోయి నేల మీద ముక్కలు ముక్కలై పడి ఉంది. తర్వాత రోజు స్వప్న అద్దాన్ని బయటపడేసింది. కొన్ని వస్తువులు మన చేతుల్లోకి ఎలా వస్తాయో మనకు తెలియదు. కానీ అవి ఎక్కడి నుంచి వచ్చాయో, వాటిలో ఏముందో అనేది ఎప్పటికీ రహస్యంగానే ఉంటుంది.